హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి జనవరి 1 కూడా వస్తుంది, అలాగే పండగలు కూడా వస్తున్నాయి కనుక ఇల్లు అది ఒక్కొక్క గది సర్దుకుంటూ వచ్చానండి. గది అయితే కంప్లీట్ అయిపోయింది, శుభ్రంగా సర్దేసుకున్నాం. గది హాల్ అయిపోయింది. అలాగే దేవుడి గది, వంటగది అయితే ఒక 3 డేస్ ముందే సర్దిరేసుకున్నాను. ఇదైతే దేవుడి గది అండి. ఇక్కడే దేవుడిని అది పెట్టుకుంటాము మేము. ప్రత్యేకించి దేవునికి పూజ చేయాలని ఏం చేయాలని ఈ గదిలోనే చేస్తూ ఉంటాను. మిషన్ కుట్టాలన్నా ఏదైనా సరే ఆ గదిలోనే. భోజనం అది కూడాను నాన్ వెజ్ తిన్నప్పుడైతే ఆ గదిలో చేస్తాం. నాన్ వెజ్ తినేటప్పుడైతే మేము మామూలుగా గదిలోనే కూర్చుని భోజనం చేస్తామండి. దేవుడి గదిలో అయితే నాన్ వెజ్ అది తిన్నప్పుడు భోజనం కూడా చేయము. ఈ విధంగా అయితే మా గది ఉంటుంది. ఒక్కొక్కటి క్లియర్గా సర్దాలనే ఉద్దేశంతో ముందు శుభ్రంగా దులిపేసుకున్న తర్వాత ఇల్లు అది తుడుస్తున్నానండి. వంట అయితే ఈరోజు రైస్ పెట్టేసుకున్నాను. ఈరోజు నాన్ వెజ్ అనేది ఏమీ వండట్లేదండి. ఆదివారం అయినా సరే చిక్కుడుకాయలు ఉన్నాయి, టమాటా ఉంది, 2 కోడిగుడ్లు, అలాగే ఎండు చేపేసి కర్రీ వండుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత రోజు సోమవారం, పైగా మార్గశిర అమావాస్య అండి. ఆ రోజు మేము కంపల్సరీ కాలభైరవ స్వామి పూజ అనేది అమావాస్య రోజుల్లో చేసుకుంటూ ఉంటాము. డేట్ వచ్చినప్పుడు తప్ప మిగతా రోజుల్లో అయితే అమావాస్య రోజుల్లో వీలు కుదిరినప్పుడల్లా పూజ అనేది మానవండి. అమావాస్య పౌర్ణమి కూడా పూజ చేసుకుంటాము. ఈ రోజు ఇంకా ప్రత్యేకించి ఏ నాన్ వెజ్ తీసుకుని రాలేదు, వద్దని చెప్పాను. ఎందుకంటే గుడ్లు ఉన్నాయి, అలాగే ఎండు చేప ఉంది కదా, ఈ రోజుకి ఇది ఇంకా కలగలుపు కూర కింద వండుదాం అని చెప్పి 2 ఎండు చేప ముక్కలు తీసుకున్నానండి. కేవలం టేస్ట్ కోసం మాత్రమే నేను ఈ ఎండు చేపలు అనేవి వాడుతూ ఉంటాను. ఎండు చేపలు కూడా ఎక్కువగా తినకుండా ఉండడమే మంచిదండి. ముఖ్యంగా లేడీస్ ఈ మనకి ఎంత ఇష్టం అయినప్పటికీ కూడా ఎక్కువగా తినకూడదు. ఈ ఎండు చేప ఏంటంటే అత్తయ్యకి ఇష్టం అనే ఉద్దేశంతోనే నేను ఎండు చేపలు అవి వేసాను. నాకైతే నాన్ వెజ్ తినడం అంత ఇష్టం ఉండదు, మీకు చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్. ఇది అత్తయ్య కోసమే, ఆవిడకి ఇలాంటి వంటకాలంటే ఇష్టం. ఎందుకంటే మన అమ్మ అలాగే అత్తయ్య వీళ్ళందరూ కూడా కొంచెం ఇలాంటి వంటకాలు అవి తిని ఉన్నారు కనుక వాళ్ళకి ఈ వంటకాలే నచ్చుతూ ఉంటాయి. మనం అంతగా తినకపోయినప్పటికీ కూడాను. కోడిగుడ్లు కూడా వేసానండి, 2 గుడ్లు, చిక్కుడుకాయ, టమాటా ఇవన్నీ వేసి చక్కగా కలగలుపు కూర కింద వండితే చాలా టేస్ట్గా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఏ కూర అయినా సరే కంపల్సరీ ఉల్లిపాయలు నూనెలో బాగా మగ్గబెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేను పసుపు అది కొంచెం ఎక్కువగానే వాడుతూ ఉంటాను. కూరల్లో కొంచెం పసుపు వేసి ముందు గుడ్లు అవి వేయించుకున్నాను. పసుపు వేసిన గుడ్లు టేస్ట్ బాగుంటుంది. గుడ్లు కూడా నాట్లు పెట్టుకొని అప్పుడు మనం వేపుకోవాలండి. గుడ్లు ఎప్పుడు వేపుకుంటేనే రుచి బాగుంటుంది. చాలామంది మామూలుగా వేసేసుకుంటూ ఉంటారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుందండి. ఇలా వేపుకున్నదైతే రుచి మరింత బాగుంటుంది.
సంక్రాంతి వచ్చిందంటే మనకి పనులు అవి ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, అలాగే బట్టలు ఏమైనా ఉంటే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు స్టిచ్ చేసుకోవడం అలాంటివన్నీ ఉంటాయి కదండి. నాకైతే చాలా వరకు డైలీ వేర్ శారీస్ కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా నేను నాకు నేనుగానే బ్లౌజులు కుట్టుకుంటూ ఉన్నానండి. అలాగే కొన్ని డ్రెస్సులు తీసుకున్నవి కూడా అవన్నీ కూడా కుట్టుకుంటూ ఉన్నాను, నైటీలని అలాంటివి. ఇవన్నీ కూడా కుట్టుకున్న తర్వాత దేనికి దానికి అన్నీ సపరేట్గా మొత్తం అన్నీ సర్దుకుంటూ రావాలి నేను. నాకు వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఉదయం నుంచి సాయంత్రం వరకు. అదేవిధంగా ఉదయం సాయంత్రం కూడా నాకు పూజ అనేది ఉంటుంది. నిత్య దీపారాధన ఎప్పుడు చేస్తూ ఉంటాను. చాలామంది అనుకోవచ్చు నిత్య దీపారాధన చేసినప్పుడు కూడా నాన్ వెజ్ తింటున్నారా అని. నిత్య దీపారాధనకి నాన్ వెజ్కి సంబంధం లేదండి, కానీ తినకపోవడం వల్ల చాలా మంచిది. కాకపోతే ఏంటంటే ఇంట్లో అత్తయ్య గురించి మేము నాన్ వెజ్ అది వండవలసి వస్తుంది. అలాగే మా వారు కూడా కొంచెం తినే అలవాటు ఉంది కనుక ప్రత్యేకించి వండాలనే నియమం అయితే ఏమీ లేదండి. నీసు నాన్ వెజ్ అనేది తినకుండా ఉంటే కూడా చాలా మంచిదండి నిత్య దీపారాధన చేసిన వాళ్ళు. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు ఎలాగో జనవరి 13 నుంచి 26 ఫిబ్రవరి వరకు కూడా మహాకుంభమేళ జరుగుతుంది కనుక ఆ టైంలో అయితే నాన్ వెజ్ తినమండి. ఒకవేళ వీడియోస్ ఏమైనా ఉన్నప్పటికీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి నాన్ వెజ్ సంబంధించినవి పెడతానేమో కానీ ప్రత్యేకించి అయితే మా ఇంట్లో నాన్ వెజ్ అయితే ఆ టైంలో వండము. అలాగే పెద్ద పండగ రోజున కూడా మేము పండగల టైంలో కూడా నాన్ వెజ్ వండుకోమండి. ఎందుకంటే పెద్ద పండగకి అయితే కంపల్సరీ పెద్దవాళ్ళకి పెట్టుకుంటాము. అప్పుడు కూడా ఒక పండగ కనుక ఆ రోజు కూడా కొంచెం నియమంగానే చేస్తూ ఉంటామండి. మీకు అంతకు ముందు వీడియోస్లో అంటే నా ప్రీవియస్ వీడియోస్లో పెద్ద పండుగ రోజున మేము పెద్దలకి ఎలా పెట్టుకుంటాం అనేది కూడా ఒక వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు తెలుస్తుంది మేము ఎలా చేసుకుంటాం ఏంటి అనేది. ఈ సంవత్సరం కూడా వీలైతే నేను ఆ వీడియో కూడా పెడతానండి. కర్రీ అయితే ఇలాగ టమాటా చిక్కుడుకాయ ఇవన్నీ బాగా మగ్గాలంటే ముందు చిక్కుడుకాయ మగ్గించిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత టమాటా వేసుకోండి. ఇప్పుడున్న టమాటాలు అయితే అంత బాగుండట్లేదు, ఎంత పండినవైనా సరే ఉడకడానికి కొంచెం లేట్ అవుతుంది. టమాటా ఇదివరకు ఉన్నంత టేస్ట్ అయితే ఉండడం లేదు. ఈ టమాటా మగ్గడానికి కూడా టైం పడుతుంది. అందువల్ల కొంచెం ఉప్పు వేసి కొంచెంసేపు మగ్గబెట్టినట్లయితే చక్కగా టమాటా మగ్గిన తర్వాత అప్పుడు కారం ఇవన్నీ వేసుకోవచ్చండి. ఏ కూర అయినా సరే మగ్గితేనే రుచి బాగుంటుంది. అప్పుడు వాటర్ అనేది మనం తక్కువ వేసుకుంటాం కదా, చక్కగా ఆయిల్ అది కూడా మనం వేసుకున్నది పైకి తేలి రుచికరంగా ఉంటుందండి. నేనైతే వంట విధానంలో ఈ విధానాన్నే పాటిస్తాను. ఎందుకంటే మా అమ్మగారు కానీ అలాగే అత్తయ్య కానీ ఎవరైనా సరే ఈ విధంగానే వండుతూ ఉంటారు. అదే నాకు అలవాటు. కొంచెం నా వీడియోస్ అవి రావడం కూడా లేట్ అవుతుందండి. ఎందుకంటే పండగ టైము, అలాగే ఇల్లు అది సర్దుకోవడం, కొంచెం పనులు అవి ఎక్కువగానే ఉన్నాయి. ఇవన్నీ పూర్తయిన తర్వాత మా వారికి మళ్ళీ ఆపరేషన్ చేయించాలి కాళ్ళకి. ఎందుకంటే అది 1 ఇయర్ ఇంచుమించు 1.5 ఇయర్ దాటిపోయిందండి. చేయించాలంటే ఫిబ్రవరి కానీ లేదా మార్చిలో కానీ చేయించుదామని అనుకుంటున్నాం. వీలుని బట్టి చేయించవచ్చు అనే ఉద్దేశంతో. ఎందుకంటే ఇంట్లో చూసుకోవాలి 1 ఇయర్ పాటు, మళ్ళీ వీలైతే ఒక 6 నెలల్లో 1 ఇయర్లోనూ ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఎందుకంటే బయటికి వెళ్ళలేరు. ఆ టైం అంతా కూడా ఇంక ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఇంట్లో మెయింటెనెన్స్ చూసుకోవాలి, అలాగే హాస్పిటల్కి అది తీసుకెళ్ళడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇది సెకండ్ సారి కనుక అంత ప్రాబ్లం అయితే ఉండదని చెప్పారు డాక్టర్ గారు. వీలైనంత వరకు ఎలా లేదన్నా ఒక 6 నెలలన్నా టైం పడుతుందండి. ఇవన్నీ కూడా మేము చూసుకోవాలి. ఇంట్లో కావాల్సినవన్నీ మళ్ళీ సరుకులు అవి వేయించుకుని ఇవన్నీ కొంచెం ప్రాపర్గా ఉండాలి కదండి ప్రతిదీ కూడాను. ఎందుకంటే మనకి నెల అనేది ఇట్టే వచ్చేస్తూ ఉంటుంది. మనం నెలకి సరిపడగా అన్నీ చూసుకోవాలి. అలాగే అమౌంట్ కూడా పెట్టుకోవాలి. హాస్పిటల్కి అది అంటే ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. వీటన్నిటి వల్ల సతమతం అవుతున్నాము. కాకపోతే ఈ ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయించి తీరాలండి. అందుకే ఒక పక్క నుంచి ఇవన్నిటి పనులు చూసుకోవడం, అలా ఆపరేషన్కి సంబంధించిన అన్నీ మళ్ళీ ఖర్చు అవుతుంది కనుక ఆయనేమో ఆ పనిలో ఉన్నారు. ఎందుకంటే అమౌంట్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. ఏదైనా సరే చిన్న ఆపరేషన్ అయినా ఈ రోజుల్లో మనకి వేలే అయిపోతున్నాయి. అదే పెద్ద పెద్దవి అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు. భగవంతుడి దయవల్ల ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగానే ఉండాలని కోరుకుంటున్నానండి. అందులో మా కుటుంబం కూడా ఉండాలని కోరుకుంటాను. నేను ఇప్పుడు ధ్యానం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మొత్తం ప్రపంచం అంతా కూడా అందరూ హ్యాపీగా ఉండాలని అనుకుంటాను. ఎందుకంటే మాకు ధ్యానంలో ఎక్కువ అదే చెప్తూ ఉంటారు. అందుకే నేను కూడా ధ్యానాన్ని అలాగే చేస్తూ ఉంటానండి. ఏ విషయమైనా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఈ మా హస్బెండ్ గురించి అలాగే ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నాను. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.